Hello friends, welcome back to my channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మధు మధు ఫ్రెండ్ ఇద్దరూ కూడా కాలేజ్కి వస్తూ ఉంటారు. స్కూటీపై కాలేజ్కి వస్తూ ఉంటే లోహిత ఒక్కసారిగా వాళ్ళ స్కూటీకి డాష్ ఇస్తుంది. దాంతో మధుకి చాలా కోపం వస్తుంది. ఇక కోపంగా కార్ దగ్గరికి వెళ్ళగానే లోహిత చాలా పొగరుగా చూస్తూ ఉంటుంది. ఇక మధు, ఏంటి కా కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడుపుతున్నారు అని అనగానే ఏంటి అని కళ్ళెగరేస్తుంది. మధుకి చాలా కోపం వచ్చి, ఏంటే కళ్ళెగరేస్తున్నావు, గుడ్లు పీకి గూట్లో పెట్టగలను జాగ్రత్త అనగానే ఇక లోహిత కోపంగా కార్ దిగి చాలా పొగరుగా నడుచుకుంటూ వస్తుంది. ఏంటే నీ గోల అని మధుని అనగానే, గోలంటే ఇలా కార్ తీసుకొని రోడ్డుపై నీ ఇష్టం వచ్చినట్టు వస్తే పక్కన వాళ్ళని చూసుకో అక్కర్లేదా అని అనంగానే, ఇప్పుడేమైంది అంతలా గొడవ చేస్తున్నావు అని అంటుంది. ఏమైందా, కాస్తుంటే మా కాళ్ళు చేతులు విరిగి ఉండేవి, నువ్వు అప్పుడు ఏం చేసేదానివే అని అంటూ ఉంటే, మరిప్పుడు ఏం కావాలి అని అంటుంది. ఏం కావాలా, సారీ కావాలి అని చెప్పగానే, సారీనా, నేను నీకు సారీ చెప్పడమా, అది ఎప్పటికీ జరగదు అని అంటూ ఉంటే, జరిగేలా చేస్తాను అని లోహిత చెయ్యి పట్టుకొని వెనకాలకి ఇరిచేస్తుంది. దాంతో లోహిత అక్కడున్న వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక లోహిత నొప్పితో గిలగిల కొట్టుకుంటూ, ఏయ్ నా చెయ్యి వదలవే అని అంటూ ఉంటుంది. చేసిన తప్పుకి సారీ చెప్తేనే నీ చెయ్యి వదులుతాను, లేకపోతే ఈ చెయ్యి ఎందుకు పనికి రాకుండా చేస్తాను, జాగ్రత్త, సారీ చెప్తావా లేదా అనగానే ఇక లోహిత సారీ అని అంటుంది. ఇక చిన్ని అయితే లోహితాన్ని వదిలిపెట్టి, అది అల్లారా దారికి, ఇంకోసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్రైవ్ చేయి, ఇంకొకసారి ఇలా జరిగింది అంటే నీ చెమ్డాలు తీస్తాను అని మధు లోహితకి వార్నింగ్ ఇస్తూ ఉంటే లోహిత కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మధు తన ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత లోహిత అయితే కోపంగా చూస్తూ ఉంటుంది. నన్నే నడి రోడ్డుపై అవమానిస్తావా, నిన్ను వదిలిపెట్టనే, నీకు అంతకింత అనుభవించేలా చేస్తాను అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరో పక్క మహి కాలేజ్లో తన ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాడు. అప్పుడే మధు మధు ఫ్రెండ్ అయితే కాలేజ్లోకి వస్తూ ఉంటారు. కొత్త కాలేజ్, కొత్త మనుషులు. మధు అయితే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అవుతూ ఉంటుంది. మధు అలా కాలేజ్కి వస్తూ ఉండడం మహి చూస్తాడు. మహి మధుని చూసి ఒక్కసారిగా అయిపోతాడు. ఏంటి ఈ సీల్ రాక్షసి ఇక్కడుంది అంటే ఈ రాక్షసి కూడా ఇక్కడే చదువుకుంటుందా అని అనుకుంటూ, ఆ రోజు నన్ను ఎంతలా ఇబ్బంది పెట్టింది, ఇప్పుడు తనకి నేనంటే ఏంటో చూపిస్తాను అని మహి అనుకుంటూ ఉంటాడు. ఇక మధు మధు ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే మహి కావాలనే హలో వెజిటేబుల్స్ అని పిలుస్తాడు. ఇక అది విని మధు అయితే మహి వైపు చూస్తుంది. మహిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ పిల్లిగడ్డం వాడు ఇక్కడున్నాడేంటి అని అనుకుంటూ ఉంటే, ఏంటే మధు అతను నీకు ముందే తెలుసా అని అంటే, తెలుసులే, నేనంటే ఏంటో ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఆ పిల్లిగడ్డం వాడికి, పద అని చెప్పి మహి దగ్గరికి వస్తూ ఉంటారు. హోయ్ పిల్లిగడ్డం, ఏంటి వెజిటేబుల్స్ అని పేరు పెట్టి పిలుస్తున్నావు, నాకు ఒక పేరుంది అని అనగానే, నాకు అవన్నీ అవసరం లేదు, నేను నిన్ను వెజిటేబుల్స్ అని పిలుస్తాను అని అనగానే మధుకి చాలా కోపం వస్తుంది. ఇదిగో చూడు, నాతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అప్పుడే నీకు అర్థమై ఉంటుంది కదా, మళ్ళీ ఎందుకు నాతో పెట్టుకుంటున్నావు అని అంటుంది. ఏంటి ఆ రోజు అది మీ ఊరు కాబట్టి నువ్వు ఏం చెప్పినా నడిచింది, ఇది నీ ఊరు కాదు కాలేజ్ అని అంటూ ఉంటే, కాలేజ్ అయితే ఏంటి ఇక్కడైతే ఏంటి, నేను ఇలాగే ఉంటాను అని అంటూ ఉంటే, నేనెవరో తెలుసా అని మహి అంటాడు. నువ్వెవరో నీకు తెలియకుంటే నాకెలా తెలుస్తుంది అని మధు అయితే జోక్ చేస్తూ ఉంటే అందరూ నవ్వుతూ ఉంటారు. అప్పుడే ఇక మహి ఏంటి సీనియర్స్కి ఇలాగేనా రెస్పెక్ట్ ఇచ్చేది అనగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వీడు నా సీనియరా అని అనుకుంటూ ఉంటుంది. ఏంటి మీరు నా సీనియరా అని అంటే, అవును నేను మీ సీనియర్ని, సీనియర్స్ని ఇలాగైనా ట్రీట్ చేసేది, రెస్పెక్ట్ లేకుండా ఇలాగైనా మాట్లాడేది, సీనియర్స్ని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడినందుకు మీకిప్పుడు పనిష్మెంట్ ఉంటుంది అని చెప్పగానే మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనసులో ఛ ఇదేంటి ఇలా ఇరుక్కున్నాను అని కంగారు పడుతూ, సారీ అండి నాకు తెలీదు, చెప్పండి ఏం చెయ్యాలో అని అంటే, లేదు మీకు శిక్ష పడాల్సిందే, సీనియర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడానికి మీకిప్పుడు పనిష్మెంట్ ఉంటుంది అనగానే ఏంటి అని అంటుంది. ఇదిగో ఆ బుక్స్ ఉన్నాయే, ఆ బుక్స్ మీ నెత్తిలో పెట్టుకోండి అనగానే మధు తన ఫ్రెండ్ అయితే ఆ బుక్స్ని నెత్తిలో పెట్టుకుంటారు. ఇక మహి, ఇప్పుడు నువ్వు మీ ఊళ్ళో కూరగాయలు అమ్ముతావే, అలా అమ్ముకుంటూ ఈ గ్రౌండ్లో టూ టైమ్స్ తిరిగి వచ్చి అప్పుడు క్లాస్కి వెళ్ళు అని చెప్పగానే, ఏంటండి ఇక్కడ కూరగాయలు అమ్మాలా అని అంటే, తప్పదమ్మా, సీనియర్స్ ఏం చెప్తే అదే చేయాలి, అందుకే సీనియర్స్ దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి అని అంటూ ఉంటే, ప్లీజ్ సార్ ఈ ఒక్కసారికి వదిలేయండి అని అంటుంది. తప్పదు, మీరు కూరగాయలు అమ్మాల్సిందే, అమ్మండి, కాసేపు అయితే క్లాస్కి టైం అవుతుంది అని అంటూ ఉంటే ఇక చిన్ని చేసేదేం లేక ఆ గ్రౌండ్లో బుక్కులు నెత్తిలో పెట్టుకొని కూరగాయలు కూరగాయలని అమ్ముతూ ఉంటుంది. మధు అలా కూరగాయలు అమ్ముతూ ఉంటే కాలేజీలో అందరూ కూడా మధుని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక కాలేజ్కి టైం అవ్వడంతో చిన్ని క్లాస్ రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. ఇక క్లాస్ రూమ్లో ఉండగా అప్పుడే మహి కూడా అదే క్లాస్కి వస్తాడు. మహి క్లాస్కి రాగానే, ఇదేంటి వీడు మళ్ళీ ఇక్కడికొచ్చాడు, ఇప్పుడు కూడా పనిష్మెంట్ అంటాడా ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది. మహి క్లాస్ రూమ్లోకి వచ్చి వెతుకుతూ ఉంటాడు. తన ఫ్రెండ్ కోసం వెతుకుతూ ఉంటే మధు అయితే తన కోసమే వెతుకుతున్నాడని కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే మహి ఫ్రెండ్ మహిని పిలిచి, మహి నీకు ఇక్కడ ఆపాంరా సీటు అని చెప్పగానే, ఓకేరా వస్తున్నాను అని మహి వెళ్ళి అక్కడే కూర్చుంటాడు. అది చూసి మధు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వీడు నా క్లాస్మేటా, నా సీనియర్ కాదా? సీనియర్ అని చెప్పి ఈరోజు నన్ను ఎంతలా అవమానించాడు, వీణ్ణి వదిలిపెట్టను అని కోపంగా చూస్తూ ఉంటే మహి కూడా మధు వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి వెజిటేబుల్స్ ఎలా ఉంది నా దెబ్బ అనగానే, రేయ్ ఇంతకింత నీ మీద ప్రతీకారం తీర్చుకోకపోతే చూడు నా పేరు మధునే కాదు అని అనుకుంటూ ఉంటారు. ఇక కాలేజ్ అయిపోయిన తర్వాత సాయంత్రం మధు తన ఫ్రెండ్ అయితే స్కూటీ మీద బయలుదేరి ఇంటికి వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉంటే రోడ్డుపై పక్కనే ఒక బిచ్చగాడు అడుక్కుంటూ ఉంటాడు. మధు అలా స్కూటీపై వెళ్తూ అక్కడే ఉన్న బిచ్చగాడిని చూస్తుంది. అతన్ని చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వెంటనే స్కూటీని స్టాప్ చేసి ఆ బిచ్చగాన్ని పరీక్షించి చూస్తుంది. ఆ బిచ్చగాడు ఎవరో కాదు, తనతో తన తండ్రితో ఎంతో ఫ్రెండ్లీగా ఉండే హాఫ్ టికెట్. హాఫ్ టికెట్ని అలా చూసి మధు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
మధు స్కూటీని స్టాప్ చేయడంతో మధు ఫ్రెండ్, మధు ఏంటే స్కూటీని ఎందుకు స్టాప్ చేశావు అని అంటే, ఏం లేదే, నాకొక చిన్న పనుంది, నువ్వు ఇంటికి వెళ్ళు, నేను ఆటోలో వస్తాను అని అంటుంది. ఏంటి మధు, ఈ ఊరికి మనం కొత్త కదా, మరి ఇక్కడ అన్ని ప్లేసులు తెలిసినట్టు పని ఉండడమేంటి అని అంటే, అదంతా నీకెందుకే, నువ్వు వెళ్ళు, నేను పని చూసుకొని వస్తాను కదా అని చెప్పగానే, సరేనే నీ ఇష్టం అని మధు ఫ్రెండ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మధు అయితే హాఫ్ టికెట్నే చూస్తూ ఉంటుంది. హాఫ్ టికెట్ రోడ్పై వచ్చే వాళ్ళని పోయే వాళ్ళని అడుక్కుంటూ ఉంటాడు. అమ్మా ధర్మం చేయండమ్మా, భోజనం చేసి రెండు రోజులవుతుందమ్మా, ధర్మం చేయండమ్మా అని అడుక్కుంటూ ఉంటే అది చూసి మధు అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. హాఫ్ టికెట్ అని అనుకుంటూ ఇంతకుముందు హాఫ్ టికెట్తో ఎంత సంతోషంగా ఉందో అవన్నీ గుర్తు చేసుకొని చాలా ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. హాఫ్ టికెట్కి బాగా ఆకలిగా ఉన్నట్టుంది. అసలే హాఫ్ టికెట్ ఆకలికి ఆగలేడు అని పక్కనే ఉన్న హోటల్కి వెళ్ళి మంచి భోజనం పార్సల్ కట్టించుకొని హాఫ్ టికెట్ దగ్గరికి వస్తూ ఉంటుంది. చిన్ని తన దగ్గరికి రాగానే హాఫ్ టికెట్ అందరినీ అడుక్కున్నట్టుగానే చిన్నిని కూడా అడుక్కుంటూ ఉంటాడు. అమ్మా ధర్మం చేయండమ్మా అని అంటూ ఉంటే చిన్ని అయితే చాలా ఎమోషనల్ అవుతుంది. ఇదిగోండి, మీరు భోజనం చేసి రెండు రోజులు అవుతుందన్నారు కదా, ఇదిగోండి మీకోసం భోజనం తీసుకొచ్చాను, తినండి అని చెప్పగానే హాఫ్ టికెట్ ఒక్కసారిగా సంతోషపడతాడు. ఇక గబగబా ఆ భోజనం తీసుకొని తింటూ ఉంటాడు. అది చూసి చిన్ని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. హాఫ్ టికెట్ తృప్తిగా భోజనం చేసిన తర్వాత, అమ్మా నిజంగా నువ్వు దేవతవమ్మా, నేను కడుపు నిండా అన్నం తిని రెండు రోజులవుతుంది, ఇంత రుచికరమైన భోజనం ఈ మధ్యకాలంలో తిననే లేదు, దేవతలా వచ్చి నా ఆకలి తీర్చావమ్మా అని అంటూ ఉంటే ఇక చిన్ని అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంటి హాఫ్ టికెట్, నాకు కూడా నువ్వు thanks చెప్పాలా అని అనగానే హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఏమన్నావు అని అంటే, అవును హాఫ్ టికెట్, హాఫ్ టికెట్ అని పిలిచాను అని అంటుంది. హాఫ్ టికెటా? ఇలా పిలిచేది నాకు నాకు బాగా తెలిసిన వాళ్ళు, నాకు బాగా దగ్గరైన వాళ్ళు. నువ్వలా పిలుస్తున్నావంటే నేనెవరో నీకు తెలిసే ఉంటుంది. ఎవరమ్మా నువ్వు? నిన్ను నేను గుర్తుపట్టలేకపోతున్నాను.
చెప్పమ్మా ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటే ఇక చిన్ని నేను హాఫ్ టికెట్ చిన్నిని అని చెప్పగానే హాఫ్ టికెట్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటమ్మా ఎవరు నువ్వు అని మళ్ళీ అడిగితే నేను చిన్ని హాఫ్ టికెట్ని మర్చిపోయావా అని అనంగానే చిన్ని అమ్మ చిన్ని అని చిన్నిని పట్టుకొని గట్టిగా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. అమ్మ చిన్ని ఏమైపోయావమ్మా, ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకోసం మేమంతా ఎంతలా వెతికామో తెలుసా, ఎంత గుండెలవిసేలా ఏడ్చామో తెలుసా అని అంటూ ఉంటే ఇక చిన్ని హాఫ్ టికెట్ ఊరుకో హాఫ్ టికెట్ అని అంటూ ఉంటే లేదమ్మా నీకోసం రాజన్న రోజు జైల్లో ఏడుస్తున్నాడు, నా కూతురు నాకు దూరమైందని బాధపడుతున్నాడమ్మా అని అంటూ ఉంటే ఏంటి హాఫ్ టికెట్ నాన్న ఎక్కడున్నాడు? ఇక్కడ రాజమండ్రి జైల్లో లేడని చెప్పారేమో కదా, నాన్న ఎక్కడున్నారు అని అడిగితే రాజన్న రాజమండ్రి జైల్లోనే ఉన్నాడమ్మా అని చెప్తాడు. అది విని ఇక చిన్ని అయితే సంతోషపడుతుంది. ఏంటి హాఫ్ టికెట్ అంటే నాన్న ఇదే ఊళ్ళో ఉన్నాడా అని అంటే అవునమ్మ చిన్ని ఇక్కడే ఉన్నాడు. అయినా అసలు ఆ రోజు ఏం జరిగిందమ్మా? నువ్వు వదినమ్మ గుడికని వెళ్ళారు, ఏదో వెతకడానికని వెళ్ళారు, మళ్ళీ తిరిగి రానే రాలేదు, ఏమైందమ్మా అని అంటూ ఉంటే ఇక చిన్ని అయితే హాఫ్ టికెట్తో చెప్తూ ఉంటుంది. ఆ రోజు నేను అమ్మ ఆ మెమరీ కార్డ్ తీసుకొని కోర్టుకి వెళ్తుంటే కొంతమంది రౌడీలు మమ్మ వెంట పడ్డారు హాఫ్ టికెట్. అప్పుడే అమ్మని వాళ్ళు షూట్ చేశారు, నన్ను కూడా చంపేస్తారు అని అక్కడే ఉన్న ఒక ఇద్దరు భార్యాభర్తలకి నన్ను వాళ్ళకి అప్పగించింది. నన్ను వాళ్ళ కూతురుగా పెంచుకోమని, నా ప్రాణాలు కాపాడమని ఎంతగానో బ్రతిమలాడుకుంది అని చెప్పగానే ఇక హాఫ్ టికెట్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అలా జరిగింది హాఫ్ టికెట్. అలా నేను ఇప్పుడు నన్ను పెంచిన అమ్మా నాన్నల దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు అమ్మ నా దగ్గర మాట తీసుకుంది, మళ్ళీ ఈ ఊరికి రావద్దు అని, ఇక్కడి మనుషులని కలవద్దు అని నా దగ్గర మాట తీసుకుంది. కానీ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది చిన్నిగా కాదు, చదువుకోవడానికి వచ్చిన మధుగా వచ్చాను అని అంటూ ఉంటే ఇక హాఫ్ టికెట్ అమ్మ చిన్ని నువ్వు బ్రతికే ఉన్నావని రాజన్నకి తెలిస్తే ఎంతో సంతోషపడతాడమ్మా, ఒక్కసారి నువ్వు రాజన్నకి కనిపించమ్మా అని అంటూ ఉంటే అలాగే హాఫ్ టికెట్ నేను కూడా నాన్నని ఎప్పుడెప్పుడు చూడాలా అని ఎదురు చూస్తున్నాను, సరే మనం ఇప్పుడే నాన్న దగ్గరికి వెళ్దాం అని చెప్పగానే వద్దమ్మా ఇప్పుడు జైలు క్లోజ్ చేసే టైం అయింది, ఇప్పుడు వెళ్తే రాజన్నని కలవనివ్వడు, అందుకే రేపు ఉదయాన్నే మనం రాజన్న దగ్గరికి వెళ్దాం, అప్పుడైతే ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు అని చెప్పగానే ఇక మధు అయితే సరే హాఫ్ టికెట్ జాగ్రత్త, నీకు నేను రోజు భోజనం తీసుకొస్తాను అని చెప్పగానే అలాగే చిన్ని నువ్వు జాగ్రత్త అని అంటూ ఉంటాడు. ఇక చిన్ని అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇన్నాళ్ళకి ఇన్నాళ్ళకి నాన్నని చూడబోతున్నాను, నాన్న ఎలా ఉన్నాడో ఏంటో, చెయ్యని తప్పుకి ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష అనుభవిస్తున్నాడు అని బాధపడుతూ ఇంటికి వెళ్తుంది. ఇక ఉదయం కాగానే మధు ఫ్రెండ్ కాలేజ్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటే మధు కూడా రెడీ అవుతూ ఉంటుంది. చూడే, ఈరోజు నేను కాలేజ్కి రావడం లేదు, నువ్వు ఒక్కదానివే స్కూటీపై వెళ్ళిపో అని చెప్పగానే అదేంటి మధు, నిన్ననే కదా కాలేజ్ స్టార్ట్, మరి అప్పుడే కాలేజ్కి బంక్ కొట్టడం ఏంటే అని అంటే, ఏయ్ ఏంటే ఏం మాటలవి, నాకొక ముఖ్యమైన పనుంది, అందుకే నువ్వు వెళ్ళు, రేపటి నుంచి ఇద్దరం కలిసే కాలేజీకి వెళ్దాం అని చెప్పగానే, ఏంటోనే నువ్వు నాకు ఏమీ అర్థం కావట్లేదు, ఈ ఊరు కొత్తే కానీ ఇక్కడ నీకంతా తెలిసినట్టు ఇక్కడి మనుషులు నీకు తెలిసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటే నోరు మూసుకొని కాలేజ్కి వెళ్ళవే, టైం అవుతుంది అని మధు అంటుంది. ఇక మధు ఫ్రెండ్ కాలేజ్కి వెళ్ళిపోయిన తర్వాత నేను వెంటనే జైలుకు వెళ్ళి నాన్నని చూడాలి అని హాఫ్ టికెట్ దగ్గరికి వెళ్తుంది. ఇక హాఫ్ టికెట్ కూడా చిన్ని కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు. రా చిన్ని, నీకోసమే ఎదురు చూస్తున్నాను, మనం రాజన్న దగ్గరికి వెళ్ళాలి కదా అని అంటూ ఉంటే హాఫ్ టికెట్ నన్ను చిన్ని అని పిలవద్దు, నేనిక్కడ మధుగానే ఉంటాను, మధుగానే బ్రతుకుతాను, ఇది నేను అమ్మకిచ్చిన మాట అని అనేసరికే అలాగేనమ్మ మధు, పద వెళ్దాం అని హాఫ్ టికెట్ చిన్ని ఇద్దరూ కూడా రాజుని కలవడం కోసం సెంట్రల్ జైలుకి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి రాజుని పిలవమని చెప్పగానే రాజు నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. రాజుని దూరంగా నుండి చూసి చిన్ని అయితే ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. నాన్న అని కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక బాలరాజు హాఫ్ టికెట్ దగ్గరికి వచ్చి, ఏంటి హాఫ్ టికెట్ ఎలా ఉన్నావు అని అంటూ ఉంటే, నేను బాగానే ఉన్నానన్నా, అన్నా నీకొక శుభవార్త చెప్పాలన్నా అని అంటాడు. శుభవార్త ఏంట్రా, ఇంకా నా బతుకి శుభవార్తలు వినే అదృష్టం కూడా ఉందా అని అంటే, అన్నా నిజంగా ఇది నీకు చాలా సంతోషకరమైన వార్త అని అంటూ ఉంటే, ఏంట్రా ఏమంటున్నావు నువ్వు అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే హాఫ్ టికెట్ చిన్నిని చూపించి, అన్నా ఈ అమ్మాయి ఎవరో గుర్తుపట్టావా అని అంటూ ఉంటే ఇక మధు అయితే కన్నీళ్లు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది.
ఇక బాలరాజు, ఆ అమ్మాయి నాకెలా తెలుస్తుందిరా అని అంటే, అన్నా ఈ అమ్మాయి ఎవరో కాదన్నా, మన చిన్ని నీ కన్న కూతురన్నా అని అనేసరికి బాలరాజు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ హాఫ్ టికెట్, ఏంట్రా నువ్వు చెప్పేది, నా చిన్నినా అని అంటే, అవునన్నా చిన్ని ఆ రోజు వదినతో పాటు చిన్ని చనిపోయిందని మనమంతా అనుకున్నాం. కానీ వదినమ్మ చిన్నిని ఎవరో ఇద్దరు భార్యాభర్తలకి అప్పగించి ప్రాణాలు వదిలేసిందన్నా. మళ్ళీ చిన్ని ఇన్నాళ్ళకి తను చదువుకోవడం కోసం రాజమండ్రికి వచ్చిందన్నా అని చెప్పగానే బాలరాజు ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతాడు. రేయ్ నేను నమ్మన్రా, నా చిన్ని చనిపోయిందని చెప్పారు కదా, నన్ను సంతోషపెట్టడానికి ఎవరో అమ్మాయిని తీసుకొచ్చి అబద్ధం చెప్తున్నావు కదా అని అంటూ ఉంటే ఇక చిన్ని అయితే చాలా బాధపడుతుంది. నాన్న ఏంటి నాన్న ఆ మాటలు, మర్చిపోయావా నాన్న? నేను నాన్న నీ చిన్నిని, నువ్వు అమ్మ నేను ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళం అని అన్ అన్నీ గుర్తులు చెప్తూ ఉంటుంది. బాలరాజు కావేరి చిన్ని కలుసున్నప్పటి విషయాలన్నీ కూడా బాలరాజుకి చిన్ని చెప్తూ ఉంటే ఇక బాలరాజు కూడా చిన్ని నిజంగానే బ్రతికుందని నమ్ముతాడు. ఇక చిన్ని దగ్గరికి వచ్చి, అమ్మ చిన్ని, నిజంగా ఇది నిజమా కలనా అని అంటూ ఉంటే, నిజం నాన్న, నేను బ్రతికే ఉన్నాను. ఈ పది సంవత్సరాల్లో నీ గురించి ఆలోచించని రోజంటూ లేదు, బాధపడని క్షణమంటూ లేదు. ఎప్పుడెప్పుడు మా నాన్నకి జైలు శిక్ష పూర్తవుతుందా, ఎప్పుడెప్పుడు మా నాన్నని చూస్తానా అని ఎంతో ఆశపడ్డాను నాన్న అని అంటూ ఉంటే ఇక బాలరాజు చాలా సంతోషపడతాడు. చిన్నిని గుండెలకి హత్తుకొని, అమ్మ మీ అమ్మ నిన్ను కాపాడి తన ప్రాణాలు వదిలేసింది, మళ్ళీ నువ్వు ఇక్కడికే వచ్చావు, ఇక్కడ మనుషుల మధ్య జాగ్రత్తగా ఉండాలమ్మా, నువ్వు బ్రతికే ఉన్నావని తెలిస్తే మళ్ళీ వాళ్ళు మీ అమ్మని చంపినట్టే నిన్ను కూడా చంపేస్తారు. ఇప్పుడు ఈ ముసలిగుండా తట్టుకోలేదమ్మా, నీకేమన్నా అయితే ఈ తండ్రి ప్రాణం వదిలేస్తాడు అని చెప్పగానే, నాన్న నువ్వేమీ బాధపడకు, నేనిక్కడ మధుగానే బ్రతుకుతాను, మధుగానే చదువుకుంటాను అని అంటూ ఉంటే ఇక అప్పుడే చిన్ని, అయినా ఏంటి నాన్న మనకి ఎవరు శత్రువులున్నారు, ఆ రోజు నన్ను అమ్మని ఎందుకు చంపాలని చూశారు, ఎవరు నాన్న ఇదంతా చేసేది అని అడుగుతూ ఉంటే బాలరాజు మనసులో ఇంకెవరు, ఆ దేవాగాడు.
ఆ దేవాగాడే మన జీవితాలని ఇంతలా అన్యాయం చేశాడు. నేను జైలు నుండి బయటికొచ్చిన మరుక్షణం ఆ దేవగాన్ని చంపి మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలు they jail శిక్ష అనుభవించడానికైనా నేను సిద్ధమే అని అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక చిన్ని, ఏంటి నాన్న ఏం మాట్లాడవేంటి, అసలు ఎవరు అమ్మని చంపాలని చూశారు అని అంటూ ఉంటే, అదంతా తర్వాత చెప్తానమ్మా, ఇంకో నాలుగు సంవత్సరాలైతే నేను బయటికి వస్తాను, అప్పుడు నీకన్ని విషయాలు చెప్తాను అని బాలరాజు చిన్నితో చెప్తూ ఉంటాడు. ఇక చిన్ని బాలరాజుతో మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే బాలరాజు చాలా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటాడు. ఇక చిన్ని కూడా తన తండ్రిని వదిలి వెళ్ళిపోతున్నందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ విధంగా హాఫ్ టికెట్ ద్వారా బాలరాజుని చిన్ని కలవబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.